జనవరి ఇరవై ఐదు రథసప్తమి పూజా విధానం, పాటించాల్సిన నియమాలు. మనలో చాలామంది పండుగలను కేవలం ఆచారంగా జరుపుకుంటాం. కానీ ప్రతి పండుగ వెనుక ఒక లోతైన శాస్త్రం, ఒక ఆధ్యాత్మిక సందేశం దాగి ఉంటుంది. అలాంటి విశేష అర్థం ఉన్న పండుగల్లో రథసప్తమి ఒకటి. ఈ ఒక్కరోజు సరిగా పాటిస్తే ఆరోగ్యం, దీర్ఘాయుషు, మానసిక బలం లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ అదే సమయంలో కొన్ని నియమాలు తెలియకుండా పాటించకపోతే ఆ ఫలం పూర్తిగా అందకపోవచ్చు. అందుకే రథసప్తమి రోజున ఎప్పుడు నిద్రలేవాలి, ఏ సమయంలో స్నానం చేయాలి, సూర్యునికి ఎలా అర్ఘ్యం ఇవ్వాలి, పూజా విధానం ఎలా ఉండాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, చేయకూడని తప్పులు ఏమిటి, ఈ అన్ని విషయాలను ఈ వీడియో ద్వారా మనం శాస్త్రబద్ధంగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలుసుకుందాం. రథసప్తమి అనేది మన హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన పండుగల్లో ఒకటి. ఇది కేవలం ఒక తిథి కాదు, ఒక ఆధ్యాత్మిక మలుపు. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు వచ్చే ఈ రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన రథంపై ఉత్తరాయణ మార్గంలో పూర్తిగా ప్రయాణం ప్రారంభిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజును సూర్య జయంతి అని, ఆరోగ్య దినమని కూడా అంటారు. మన జీవనానికి శక్తిని అందించే సూర్యుడు ఈ రోజున ప్రత్యేకంగా కటాక్షిస్తాడనే నమ్మకం ఉంది. శాస్త్రాల ప్రకారం సూర్యుడు ఏడు గుర్రాలతో కూడిన రథంపై ప్రయాణిస్తాడని చెబుతారు. ఆ ఏడు గుర్రాలు కేవలం కల్పన కాదు. అవి ఏడు రంగులను, ఏడు లోకాలను, ఏడు చక్రాలను, మన శరీరంలోని ఏడు శక్తి కేంద్రాలను సూచిస్తాయి. అంటే రథసప్తమి రోజు సూర్యారాధన చేయటం ద్వారా మన శరీరం, మనస్సు, ఆత్మ మూడు స్థాయిల్లో శుద్ధి జరుగుతుందనే భావన ఉంది. అందుకే ఈ రోజు చేసిన పూజ జీవితానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని పెద్దలు అంటారు. రథసప్తమి సాధారణంగా జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో వస్తుంది. ప్రతి సంవత్సరం తిథి మారినా మాఘశుక్ల సప్తమి మాత్రం స్థిరంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రథసప్తమి తిథి విషయంలో చాలామందికి సందేహం ఉంది. పంచాంగం ప్రకారం రథసప్తమి తిథి జనవరి ఇరవై నాలుగు శనివారం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై జనవరి ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది.
అయితే మన హిందూ సంప్రదాయంలో పూజలు, వ్రతాలు ఉదయకాలాన్ని ప్రధానంగా తీసుకుని నిర్వహిస్తాం. సూర్యారాధనకు ఉదయం చాలా ముఖ్యమైనది కాబట్టి ఉదయానికి సప్తమి తిథి ఉన్న రోజునే రథసప్తమి జరుపుకోవటం శాస్త్రసమ్మతం. ఈ కారణంగానే రెండు వేల ఇరవై ఆరులో రథసప్తమిని జనవరి ఇరవై ఐదు ఆదివారం ఉదయం జరుపుకోవాలి. కొంతమంది ముందు రోజే చేయాలా అనే సందేహం పడతారు. కానీ సూర్యభగవానుడికి చేసే పూజలో సూర్యోదయం ఉన్న రోజు ముఖ్యమైనది. కేవలం రాత్రి తిథి ప్రారంభాన్ని ఆధారంగా తీసుకోరు. అందుకే జనవరి ఇరవై ఐదు ఆదివారం తెల్లవారుజామున స్నానం చేసి సూర్యార్ఘ్యమిచ్చి పూజ చేయటం ఉత్తమం అని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రథసప్తమి పూజలు, నియమాలు, వ్రతాలు అన్నీ జనవరి ఇరవై ఐదు ఆదివారం ఉదయమే చేయాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకుని సరైన సమయంలో సూర్యారాధన చేస్తే పూజ ఫలితం సంపూర్ణంగా లభిస్తుందని శాస్త్రోక్తమైన నమ్మకం. రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. దీనిని శాస్త్ర పరిభాషలో అరుణోదయ కాలం అంటారు. అంటే సూర్యుడు ఇంకా పూర్తిగా ఉదయించకముందు ఆకాశంలో ఎరుపు రంగు ఛాయలు, అరుణవర్ణం కనిపించే సమయం. సాధారణంగా ఇది ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉంటుంది. ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానానికి సిద్ధం కావాలి. సూర్యుడు ఆకాశంలోకి రాకముందే స్నానం ఆచరించడం ఈ పండుగ ప్రధాన నియమం. సూర్యోదయం అయిన తర్వాత చేసే స్నానం వల్ల రథసప్తమి ఫలితం పూర్తిగా దక్కదని శాస్త్రాలు చెబుతున్నాయి. కేవలం త్వరగా నిద్రలేవడమే కాదు, ఈరోజు చేసే స్నానానికి ఒక ప్రత్యేక పద్ధతి ఉంది. తలమీద జిల్లేడు ఆకులు, అర్కపత్రాలు, రేగు పండ్లు పెట్టుకుని స్నానం చేయాలి. ఏడు జిల్లేడు ఆకులను తీసుకుని వాటిలో రేగు పండ్లు, అక్షతలు ఉంచి ఒక ఆకును తలమీద, రెండు ఆకులను రెండు భుజాల మీద, రెండు ఆకులను మోకాళ్ల మీద, మిగిలిన రెండు ఆకులను పాదాల మీద ఉంచుకుని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తున్నప్పుడు జననీ త్వం హి లోకానాం సప్తమీ సప్తపత్రకే లేదా యదా జన్మకృతం పాపం అనే శ్లోకాన్ని పఠించాలి. సూర్యోదయానికి ముందే నదులలో లేదా ఇంట్లో పవిత్ర జలంతో ఈ స్నానం చేయటం వల్ల ఏడు జన్మల పాపాలు, వాచిక, మానసిక, కాయిక తదితర పాపాలు నశిస్తాయని నమ్ముతారు.
అనారోగ్యంతో ఉన్నవారు, వృద్ధులు, చిన్నపిల్లలు మినహా మిగిలిన వారు చన్నీటి స్నానం ఆచరించడం వల్ల విశేష ఫలితం ఉంటుంది. స్నానం చేస్తున్నంతసేపు మౌనంగా ఉండటం లేదా సూర్యమంత్రాన్ని జపించటం మంచిది. శాస్త్రీయంగా చూస్తే మాఘమాసంలో చలి తీవ్రత తగ్గుతూ ఎండ వేడి నెమ్మదిగా పెరుగుతుంది. ఈ సమయంలో వచ్చే సూర్యకిరణాల్లో ముఖ్యంగా ఉదయం వేళ విటమిన్ డి సమృద్ధిగా ఉంటుంది. తెల్లవారుజామున చన్నీటి స్నానం చేయటం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సూర్యుని లేలేత కిరణాలు శరీరంపై పడటం వల్ల చర్మ వ్యాధులు నయమవుతాయని ఆయుర్వేదం చెబుతుంది. అందుకే సూర్యుడు ఉదయించే సమయానికి మనం శుభ్రంగా ఉండి ఆయనకు అర్ఘ్యం ఇవ్వడం ద్వారా ఆ కిరణాలను గ్రహించగలుగుతాము. కనుక ఈ రథసప్తమి రోజున బద్ధకాన్ని విడిచిపెట్టి ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో నిద్రలేవడం శ్రేయస్కరం. సూర్యోదయానికి ముందే స్నానం పూర్తి చేసి ఉదయించే సూర్యుడికి, సూర్యబింబానికి నమస్కరించి అర్ఘ్యం వదలడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యాన్ని సూర్యుడి నుండి కోరుకోవాలి అనే సూక్తిని నిజం చేస్తూ ఈ రథసప్తమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వేకువజామునే నిద్రలేచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం. జిల్లేడు ఆకులతో చేసిన స్నానం వల్ల మన శరీరం, మనస్సు పవిత్రమవుతాయి. అలా శుచిగా మారిన తర్వాతే సూర్యదేవుని ఆరాధన మొదలవుతుంది. ఆ ఆరాధనలో మొదటి మెట్టు మరియు సూర్యుడి అనుగ్రహాన్ని పొందే సులువైన మార్గం సూర్య అర్ఘ్యం. ఇప్పుడు ఆ విధానాన్ని తెలుసుకుందాం. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడానికి సూర్యోదయ సమయం అంటే ఉదయం ఆరు గంటల సమయం అత్యంత శ్రేష్టమైనది. సూర్యుడు హోరిజోన్ దిగంతం నుండి పైకి వస్తున్నప్పుడు ఆ లేలేత కిరణాలు మనపై పడేలా చూసుకోవాలి. అర్ఘ్యం ఇచ్చే ముందు తలస్నానం చేసి శుభ్రమైన ఉతికిన వస్త్రాలను ధరించాలి. సాంప్రదాయ దుస్తులు ధరిస్తే ఇంకా మంచిది. స్నానం చేయకుండా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వకూడదు. సూర్యభగవానుడికి రాగి లోహం అంటే చాలా ఇష్టం. కాబట్టి అర్ఘ్యం ఇవ్వడానికి రాగి పాత్రను, చెంబు ఉపయోగించడం ఉత్తమం. స్టీల్ లేదా ప్లాస్టిక్ పాత్రలను వాడకూడదు. శుభ్రమైన రాగి చెంబులో నిండుగా మంచి నీటిని తీసుకోవాలి. అందులో కొంచెం కుంకుమ, గంధం, ఎర్రచందనం దొరికితే శ్రేష్టం. అక్షతలు, బియ్యం, నల్ల నువ్వులు మరియు ఎర్రటి పువ్వులు, మందారం లేదా ఎర్ర కలు వేయాలి. సూర్యుడికి ఎరుపు రంగు అంటే ప్రీతి, అందుకే ఎర్రటి వస్తువులను ఉపయోగించాలి.
తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తున్న వైపు ముఖం పెట్టి నిటారుగా నిలబడాలి. కాళ్లకు చెప్పులు ఉండకూడదు. గడ్డిమీద లేదా శుభ్రమైన నేల మీద లేదా ఒక చెక్కపీట మీద నిలబడవచ్చు. రెండు చేతులతో రాగి పాత్రను పట్టుకుని మీ తలకంటే ఎత్తుగా భుజాలకు పైకి చేతులను ఎత్తాలి. పాత్రను కొంచెం వంచి నీటిని నెమ్మదిగా సన్నని ధారగా భూమిపైకి వదలాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. పాత్ర నుండి కిందకు పడుతున్న నీటి ధార మధ్యలో నుండి సూర్యబింబాన్ని చూడాలి. ఇలా చేయటం వల్ల సూర్యకిరణాలు నీటిలో వక్రీభవనం చెంది ఏడు రంగులుగా విడిపోయి మన కళ్లపై పడతాయి. ఇది కంటి చూపును మెరుగుపరచటంలో అద్భుతంగా పనిచేస్తుంది. నీటిని వదులుతున్నప్పుడు ఆ నీరు మీ పాదాలపై పడకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ పాదాలపై పడుతుందననుకుంటే ఒక పళ్ళెం లేదేదా ఏదైనా మొక్క, మొదట్లో తులసి మొక్క కాకుండా నీటిని వదలాలి. నీటిని ధారగా వదులుతున్నప్పుడు సూర్యభగవానుడి నామాలను స్మరించుకోవాలి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః లేదా గాయత్రీ మంత్రాన్ని జపించటం అత్యంత శ్రేష్టం. అర్ఘ్యం సాధారణంగా మూడుసార్లు వదలాలి. మొదటిసారి సృష్టికి, రెండవసారి స్థితికి, మూడవసారి లయానికి ప్రతీకగా భావిస్తారు. లేదా ఒక్కసారే నిదానంగా వదలవచ్చు. నీటిని పూర్తిగా వదిలిన తర్వాత ఆ నీటిని, కింద పడిన నీటిని లేదా పళ్ళెంలో పడిన నీటిని కుడిచేతి ఉంగరపు వేలితో తాకి ఆ వేలిని కళ్లకు అద్దుకోవాలి. ఆ తర్వాత సూర్యుడికి నమస్కరించి మీ చుట్టూ మీరు మూడుసార్లు ప్రదక్షిణ, ఆత్మ ప్రదక్షిణ చెయ్యాలి. చివరగా భూమికి నమస్కరించాలి. ఈ ప్రక్రియ కేవలం ఆచారం మాత్రమే కాదు. ఉదయం వేళ సూర్యకిరణాల నుండి వచ్చే విటమిన్ డి శరీరానికి అందుతుంది. నీటి ధార ద్వారా సూర్యుడిని చూడటం వల్ల కంటిలోని రెటీనా శక్తివంతమవుతుంది. చేతులను పైకి ఎత్తి నిలబడటం వల్ల ఛాతీ విస్తరించి ఊపిరితిత్తులు గాలిని బాగా తీసుకుంటాయి. మనసులోని ఆందోళనలు తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది కాబట్టుతుంది. కాబట్టి రథసప్తమి రోజే కాకుండా వీలైతే ప్రతిరోజూ ఉదయం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అలవాటు చేసుకోవటం ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు. రథసప్తమి నాడు చేసే పూజ మిగిలిన పండుగల కంటే చాలా భిన్నంగా, ప్రకృతికి దగ్గరగా ఉంటుంది. విగ్రహారాధన కంటే ప్రత్యక్ష దైవమైన సూర్యుడిని, ఆయన శక్తిని ఆరాధించటం ఈ పూజలోని ప్రత్యేకత.
సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. రథసప్తమి పూజా విధానాన్ని ఆచరించాల్సిన పద్ధతులను ఇక్కడ సవివరంగా వివరిస్తున్నాం. రథసప్తమి పూజను సాధారణంగా ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా సూర్యకిరణాలు నేరుగా పడే ప్రదేశంలో చేయటం శ్రేష్టం. ఆ ప్రదేశాన్ని శుభ్రంగా కడిగి ఆవు పేడతో అలికి పసుపు రాయాలి. అక్కడ బియ్యం పిండితో రథం ముగ్గు వేయాలి. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై ప్రయాణిస్తాడు కాబట్టి ముగ్గులో ఏడు గుర్రాలను సూచించేలా గీయాలి. ముగ్గు మధ్యలో చెరకు గడలు, రేగు పండ్లు, చిక్కుడుకాయలు ఉంచాలి. ఈరోజు చిక్కుడు ఆకులకు, చిక్కుడుకాయలకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. రథసప్తమి నాడు చిక్కుడు ఆకులో చద్దన్నం తింటే ఏడు జన్మల పాపాలు పోతాయి అని ఒక నానుడుంది. అందుకే పూజలో చిక్కుడు ఆకులను విరివిగా వాడతారు. ఈ పండుగలో ప్రధాన ఘట్టం పాలు పొంగించడం. సంప్రదాయం ప్రకారం ఆవు పేడ పిడకలతో మంటవేసి దానిపై కొత్త మట్టి పాత్రను లేదా ఇత్తడి గిన్నెను ఉంచాలి. ఆ పాత్రకు పసుపు కుంకుమలు పెట్టి కంఠానికి చిక్కుడు ఆకుల దండను కట్టాలి. గిన్నెలో ఆవు పాలు పోసి కాచాలి. పాలు పొంగి పొర్లేటప్పుడు పొంగలో పొంగల్ లేదా సూర్యభగవానుడికి జై అని స్మరించుకోవాలి. పాలు తూర్పు దిక్కుగా పొంగితే సిరి సంపదలు కలుగుతాయని నమ్ముతారు. ఆ పొంగిన పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, యాలకులు, నెయ్యి వేసి పరమాన్నం, క్షీరాన్నం తయారు చేయాలి. ఈ వంటకాన్ని అగ్నిదేవుడి సాక్షిగా సూర్యకిరణాల సమక్షంలో చేయటం వల్ల దానికి విశేషమైన శక్తి వస్తుంది. పరమాన్నం తయారైన తర్వాత సూర్య యంత్రాన్ని గాని, సూర్యుని పటంగాని లేదా ముగ్గులో సూర్యుని ఆవాహన చేసిగాని పూజ మొదలుపెట్టాలి. సూర్యుడికి ఎరుపు రంగు అంటే ప్రీతి కాబట్టి ఎర్రటి అక్షతలు, ఎర్రటి గన్నేరు లేదా మందారం పూలతో అలంకరించాలి. గంధం, కుంకుమ సమర్పించాలి. ధూపదీపాలు వెలిగించి చిక్కుడు ఆకులను పళ్ళేలుగా చేసి అందులో మనం వండిన వేడివేడి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యంతో పాటు అరటిపండ్లు, తాంబూలం, రేగుపండ్లు కూడా ఉంచాలి. పూజ సమయంలో ఆదిత్య హృదయం చదవడం వల్ల అనంతమైన కోటి పుణ్యఫలం లభిస్తుంది. అది రానివారు ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః వంటి నామాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. చివరగా కర్పూరహారతి ఇచ్చి పూజాస్థలం చుట్టూ లేదా సూర్యుని వైపు తిరిగి మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. పూజ పూర్తయ్యాక ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి.
చిక్కుడు ఆకులో ప్రసాదం తినడం వల్ల ఆరోగ్యపరంగా కూడా మంచిది. ఈ విధంగా రథసప్తమి రోజున భక్తి శ్రద్ధలతో సూర్యనారాయణుణ్ణి పూజించటం వల్ల ఆ స్వామి కరుణాకటాక్షాలు లభించి ఇంట్లో అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, దీర్ఘాయుషు సిద్ధిస్తాయని ప్రతీతి. ఈ రోజున ఆహారం విషయంలో చాలా నిష్టగా ఉండాలి. వీలైతే పూర్తిగా ఉపవాసం ఉండటం శ్రేష్టం. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట భోజనం చేసి రాత్రికి పండ్లు లేదా అల్పాహారం తీసుకోవచ్చు. మాంసాహారం, మద్యం, గుడ్లు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, మసాలా వంటకాలు ఈరోజు పూర్తిగా మానేయాలి. ఇవి తామసిక గుణాన్ని పెంచుతాయి. సూర్యుడు సాత్విక దైవం కాబట్టి మనం తీసుకునే ఆహారం కూడా స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. మధ్యాహ్నం భోజనాన్ని ప్లేట్లలో కాకుండా చిక్కుడు ఆకులలో వడ్డించుకుని తినడం ఒక ముఖ్యమైన నియమం. ఇది ఆరోగ్యాన్ని పెంచటమే కాకుండా సూర్యుడి అనుగ్రహాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. రథసప్తమి రోజున పగటిపూట నిద్రపోవడం అస్సలు చేయకూడదు. ఇది సూర్యశక్తిని గ్రహించడంలో ఆటంకం కలిగిస్తుంది మరియు బద్ధకాన్ని పెంచుతుంది. ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం గీసుకోవడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. ఇవి దరిద్రానికి సంకేతాలుగా భావిస్తారు. భార్యాభర్తలు ఈరోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మనసును దైవ చింతనలో లగ్నం చేయాలి. సాధారణ రోజుల్లో తలకు నూనె రాసుకుని స్నానం చేయటం మంచిదే, కాని రథసప్తమి నాడు మాత్రం తలకు నూనె పెట్టుకోకూడదు. జిల్లేడు ఆకుల స్నానానికే ప్రాధాన్యత ఇవ్వాలి. సూర్యుడు బుద్ధికి అధిపతి కాబట్టి ఈరోజు ఎవర్నీ నిందించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, కోప్పడకూడదు. ముఖ్యంగా పేదవారిని, పెద్దవారిని అగౌరవపరచకూడదు. సత్యం వద, నిజమే చెప్పు అనే నియమాన్ని కనీసం ఈ ఒక్కరోజైనా తూచా తప్పకుండా పాటించాలి. పూజ ఎంత ముఖ్యమో దానం కూడా అంతే ముఖ్యం. రథసప్తమి నాడు గుమ్మడికాయ, గోధుమలు, బెల్లం, నువ్వులు లేదా ఎర్రటి వస్త్రాలను బ్రాహ్మణులకు గాని పేదవారికి గాని దానం ఇవ్వాలి. ఇది వంశాభివృద్ధికి, సకల దోష నివారణకు దోహదపడుతుంది. మొత్తంగా చెప్పాలంటే రథసప్తమి రోజున శరీరాన్ని, మనసును ఎంత స్వచ్ఛంగా ఉంచుకుంటే సూర్యభగవానుడి అనుగ్రహం అంత త్వరగా లభిస్తుంది. రథసప్తమి రోజు ఉదయం సూర్యుడిని ఆరాధించటం ఎంత ముఖ్యమో, సాయంత్రం వేళ తులసికోట దగ్గర దీపారాధన చేసి ఆ దినాన్ని ముగించటం కూడా అంతే ముఖ్యం. ఉదయం సూర్యుడికి స్వాగతం పలికితే సాయంత్రం ఆయన మనకిచ్చిన శక్తికి కృతజ్ఞత తెలపడమే ఈ సాయంకాల పూజ ఉద్దేశం. రథసప్తమి సాయంత్రం పాటించాల్సిన తులసి పూజ మరియు దీపారాధన విధానం ఇప్పుడు తెలుసుకుందాం.
సూర్యాస్తమయం అవుతున్న సమయం అంటే
సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య దీపారాధనకు శ్రేష్టమైనది.
దీనిని గోధూలి వేళ లేదా లక్ష్మీ ప్రదోష సమయం అంటారు. ఈ సమయంలో ఇంట్లో దీపం వెలిగించటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సాయంత్రం పూజకు ముందు తులసి కోటను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. తులసి మొక్కకు పూలు సమర్పించాలి. తులసి లక్ష్మీదేవి స్వరూపం, సూర్యుడు విష్ణుతేజం. కాబట్టి రథసప్తమి నాడు తులసి పూజ చేయటం వల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది.
తులసికోట ముందు బియ్యం పిండితో చిన్న ముగ్గు లేదా స్వస్తిక్ గుర్తు వేయాలి.
తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించటం అత్యంత శుభప్రదం. అది లేకపోతే నువ్వుల నూనెను వాడవచ్చు. అలాగే దీపారాధన కోసం మట్టి ప్రమిదలు వాడటం చాలా మంచిది. లేదా ఇత్తడి, వెండి కుందులు వాడవచ్చు. స్టీలు కుందులు వాడకూడదు. ఒక్కో ప్రమిదలో రెండు వత్తులు వేసి వెలిగించాలి. ఏకహారతి, ఒకే వత్తి పెట్టకూడదు. దీపం ముఖం తూర్పు వైపు ఉండేలా చూసుకోవాలి. తులసికోట దగ్గర రెండు దీపాలు, ఇంటి సింహద్వారంకి ఇరువైపులా రెండు దీపాలు పెట్టాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ అని స్మరిస్తూ దీపాలను వెలిగించాలి. దీపం వెలిగించేప్పుడు ఈ చిన్న శ్లోకాన్ని పఠించటం మంచిది. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. అంటే శుభాలను, ఆరోగ్యాన్ని, ధనసంపదను ఇచ్చే, శత్రుబుద్ధిని నాశనం చేసే ఓ దీపజ్యోతి నీకు నమస్కారం అని అర్థం.
దీపాలు వెలిగించిన తర్వాత అగరువత్తులు వెలిగించి తులసి మొక్కకు చూపించాలి.
ఆ తర్వాత తులసీ కోట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు చేతిలో అక్షతలు, పువ్వులు ఉంచుకుని ప్రదక్షిణ పూర్తయ్యాక వాటిని మొక్క మొదట్లో వేయాలి. తులసి పూజ పూర్తయ్యాక పడమర దిక్కుగా సూర్యుడు అస్తమించిన దిశలో తిరిగి నమస్కరించాలి. ఈరోజు నాకు ఆరోగ్యాన్ని, శక్తిని ఇచ్చినందుకు ధన్యవాదాలు అని మనసులో అనుకుని రోజును ముగించాలి. ఈ విషయాలన్నీ మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప సంపద. మేము కేవలం ఆ విషయాలను పురాణాల ద్వారా సేకరించి మీ దాకా తీసుకువచ్చాము అంతే తప్ప ఇవేవి మా సొంత మాటలు కావు.
మన సంప్రదాయాలను గౌరవిస్తూ
ఈ రథసప్తమిని ఆనందంగా జరుపుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. అలాగే అందరికీ ఉపయోగపడే ఈ విలువైన సమాచారాన్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాలు, పూజా విధానాలు తెలుసుకోవటం కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.